చీపురుపల్లి జనసేన పార్టీ చీపురుపల్లి నియోజకవర్గం, అలాగే నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి ఈ దీపావళి బాగా జరుపుకొని ఎవరికి హాని జరగకుండా సంతోషంగా ఉండాలని జనసేన పార్టీ తరఫున దీపావళి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు వైసీపీ నాయకులు కోటి సంతకాలని చీపురుపల్లి నియోజకవర్గంలో కోటి సంతకాలకి తిరగడం జరుగుతుంది. కోట్ల రూపాయలు వీళ్ళు దోచుకొని వీళ్ళు సంతకాలు తిరగడం ప్రజలందరూ ఆశ్చర్యపోతున్నారు. అంటే ఈ సంతకాలు డిజిటల్ అనేసి ఇంకొక ఇది వచ్చారు, అది కూడా ఇస్తే సంతకం పెట్టి డిజిటల్ గానే ఉంటే మన ఆస్తులు కానీ అవి కానీ ఉండవు. అలాంటిది కోట్లు కోట్లు దోచుకొని ఈ కోటి సంతకాలు ప్రజలతో ఎందుకు పెట్టిస్తారని అందరికి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సంతకాలు పెట్టినంత వాళ్ళలో కూడా వీళ్ళకి కూడా భాగం ఉందా? వీళ్ళు భయంతో ఇప్పుడు భయపడుతున్నారు. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు ఉన్నారు. ఇప్పుడు స్కాన్ చేసి సంతకాలు పెడితే మన ఆస్తులు పోతాయి. ఎందుకంటే ఇప్పుడు బ్యాంకులో డబ్బులు కూడా, అకౌంట్లో డబ్బులు కూడా మాయమైపోతున్నాయి. ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఈ కోటి సంతకాలు కూడా తప్పుడు ప్రచారం. ఈ తప్పుడు ప్రచారం ప్రజలు ఎవరు నమ్మే విధంగా లేరు. ఎందుకంటే ఏదైనా ఉంటే ప్రజల్లోకి వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి అడగాలి తప్ప ఇలాంటి కోటి సంతకాలు ప్రజల్ని మోసం చేసి వాళ్ళే స్కామ్ చేసి ఇవన్నీ కూడా డమ్మీ అనేసి Janasena party, TDP party, BJP party చెప్తున్నారు. ప్రజలందరూ కూడా, నాయకులందరూ చెప్తున్నాం, ఇంకొప్పుడు కూడా ఇలా చేయకూడదని. అలాగే ఈ హాస్పిటల్ గురించి చెప్తున్నారు, పీపీపీ పద్ధతి అని. ఇవేదో వీళ్ళు కట్టినట్టు, అదే జగన్మోహన్ రెడ్డి జోబులో డబ్బులు పెట్టినట్టు ఈ హాస్పిటల్ చూపెడుతున్నారు. ఇదంతా కూడా ప్రజల సొమ్ము. నువ్వు జిల్లాకు ఒక ఆఫీసు, ఈ జనసేన జిల్లాకు ఒక వైసీపీ కార్యాలయం కట్టినా మీరు కట్టే ప్రజల సొమ్ముతో హాస్పిటల్ కోసం మేము కట్టామని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఈ హాస్పిటల్ అన్ని కూడా పీపీపీ పద్ధతిలో కూటమి ప్రభుత్వం పూర్తి చేస్తుంది. ప్రజలకి ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్లో మీరు అంటున్నారో అంతకంటే మంచి సౌకర్యాలతో ప్రజలందరూ కూడా శుభ్రంగా ఉండాలని, ఈ గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్తే అక్కడున్న శుభ్రం ఉండదనే ఈ రోజు పీపీపీ పద్ధతి పెట్టి, ఏదైతే కాస్ట్లీ హాస్పిటల్ ఉన్నా ఆ విధంగా వైద్యాన్ని అందించడానికి ఈ పద్ధతి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పెట్టడం జరిగింది. మీరు ముందు తెలుసుకోవాలి, ఏది చేసినా అడ్డుకోకూడదు. గూగుల్ కూడా అలా మధ్య ఆ రోజు భూములు ఇచ్చే వాళ్ళు అడ్డుకున్నారు. ఈ రోజు ప్రపంచంలోనే మన విశాఖపట్నం గూగుల్ రావడం చాలా మంచి పేరు వచ్చింది. ఈ లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఏది వచ్చినా అడ్డుకొని ఏదైతే కూటమి ప్రభుత్వం పేరు వస్తుందనేసి ఆ రోజు రాజధాని కూడా అలాగే ఆపేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆ బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి ఎరగొట్టే పరిస్థితి. ఈ రోజు మీరు కూడా ఎక్కడ పెడితే అక్కడ కార్యాలయం కట్టారు. మేము ఎరగొట్టమని చెప్పట్లే, దేనికైనా వాడాలి, ప్రజల సొమ్ముని వృధా చేయకూడదనే ఆలోచనతో ఉన్నాం.